ఈ ప్రాంతంలో కాకుండా ఇంకా ఎత్తైన ప్రాంతంలో, ఇంకా గుట్ట మీద అందరికీ కూడా ఐదు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి రెస్పాన్సిబిలిటీ కూడా ప్రభుత్వమే తీసుకుని మీ అందరికీ కూడా ఇల్లు కట్టిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎన్ని రోజులని ఇల్లు లేకుండా, వాకిళ్ళు లేకుండా, తిండి తిప్పలు లేకుండా అంటే మొన్న కట్టుకున్నాం. పదహారు లక్షలు వేసి అప్పు తెచ్చుకొని, బ్యాంకులు లోన్లు తెచ్చుకొని ఇల్లు కట్టుకొని దాంట్లో ఉన్నాం. ఎన్ని రోజులు కొంప లేకుండా ఉంటారు? వీడ బయట పోయేదానికి లేదు, ఆస్కారం లేకపోయా, ఏమి పట్టించుకోకపోయి.
ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చిందా?
ఐదు లక్షలు ఎవడికి ఇచ్చినది? ఎవడికి ఎవడికి ఏమీ లేదు. తొంభై ఐదు వేలు తెచ్చినట్టు ఏడపోయిందో వాళ్ళు తొంభై ఐదు వేలు. మా ఇంట్లో సామాన్ పోతుంది, చాలదు. వాళ్ళు ఇల్లు కట్టిస్తారు మాకు ఆశ లేదు. వాళ్ళ ప్రభుత్వం ఉందా లేదని కూడా తెలియదు మాకు. వాళ్ళు ఏమీ ప్రయత్నించలేదు. ఎందుకంటే ఇటువంటి ప్రపంచం గోడోని ఏడిపించుకుంటా, తిండి తిప్పలు లేకుండా బయట అనాథలు వచ్చి ఎక్కడెక్కడి నుంచో దాతలు వచ్చి పాపము అరవై డెబ్బై మంది వచ్చి తిండి తిప్పలు గుడ్డలు బోలే బొచ్చ వాళ్ళకి దండం పెట్టచ్చు. వాళ్ళు చేసినారు. ప్రభుత్వం మాత్రం మాకు ఏమీ చేయలేదు. ఈ పుత్తుడికి కూడా చెప్తాను. కొంతమంది వెళ్ళిపోయినారు ఇల్లు వాకిలు లేక. ఏం చేస్తారు చెప్పు. ఉన్న వాళ్ళు అప్పు సప్పు తెచ్చుకొని పెట్టుకున్నారు, లేని వాళ్ళు ఏం లేదు. ఇప్పుడు ఖాళీ ప్లేస్లు ఉన్నాయి చూడండి, ఎంతెంత ఇల్లు అయినాయి.
అందరికీ కూడా ఉద్యోగాలు చూపించే కార్యక్రమం కూడా అవుట్సోర్సింగ్ లేకపోతే ప్రైవేట్ కంపెనీస్లోనూ ఎక్కడో ఒక చోట పెట్టించే కార్యక్రమం కూడా కలెక్టర్స్కి రెస్పాన్సిబిలిటీ ఇవ్వమని చెప్పాను.
ఇంటర్మీడియట్ అయిపోయింది సార్.
ఉమ్.
నా మా భర్తది డిగ్రీ అయిపోయింది, కానీ జాబ్ ఏం లేదు. గవర్నమెంట్ తరఫు నుంచి ఇండ్లు పోయినాయి కదా, కనీసం దాని తరఫునన్నా ఒక జాబ్ అన్నా ఇచ్చింటే మేము మా కుటుంబ సభ్యులు కొంచెం సంతోషించిండు. మా అప్పుడు ఇస్తా ఉన్నా సార్, ఇచ్చిన మాట అంతే, మాట వరకే ఉంది అది.
అప్పుడు ఇస్తామన్నారు కదా మా జాబు.
ఇచ్చిందిలా ఏంలా సార్.
జగనన్నే కదా మాట ఇచ్చింది ఇస్తానని.
మాట ఇచ్చింది జగనన్నే సార్, ఇచ్చేది ఎప్పుడు సార్? వచ్చినేటికల్లా మేము అప్లై చేసుకుంటున్నాం సచివాలయంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఒక్కటి కూడా మాకు రాలా.
ఉమ్.
ఏం చెప్పాలి సార్, జగన్ అన్నకు అన్ని తెలిసిన ఆయనకే మేము చెప్పుకోవాలా, మళ్ళా ఆయనకే తెలియకన్నా ఉంటాయా? ఏం చెప్తామో చెప్పి చెప్పి అలసిపోయిండే ప్రాణాలు మాటి. రేగులే సార్, ఆడికొచ్చి ఇండ్లు వీడియో తీయండి, మా పరిస్థితి తెలుస్తుంది మీకే.
ఉమ్. ఉమ్.
ముగ్గురు సన్న బిడ్డలు నాకు, సంవత్సరం పిల్లోడు ఒకడు. ఆ పిల్లోని వేసుకొని నేను అగసాట్లు పడుతున్నా.
ఉమ్.
మాది ఇంకా బేస్మటాల్లోనే ఉంది సార్. ఎప్పటికి పూర్తవుతుందో సార్, మేము ఎప్పుడు పోతామా ఇళ్ళకి? బాగున్న ఇల్లు కూల్చుకొని మేము ఇట్టుండం. ఇంకో సంవత్సరానికి కూడా నమ్మకం లేదులేండి సార్.
డ్యాము, అన్నమయ్య డ్యాము ఈ రెండింటిని కూడా రీడిజైన్ చేయమని చెప్పడం జరిగింది. రీడిజైన్ చేసి ఫ్యూచర్లో ఇంతకన్నా ఎక్కువ డిశ్చార్జ్ వచ్చినా కూడా ఏ ఒక్కరికి కూడా నష్టం జరగకోకుండా ఉండే పరిస్థితి క్రియేట్ అయ్యే విధంగా ఆ డ్యాముల డిజైన్స్ కూడా మార్చమని చెప్పి చెప్పి చెప్పడం కూడా జరిగింది. డ్యాములు కట్టడమే కాకుండా ఎక్కడైతే ఊర్లు ఉన్నాయో నందలూరు బ్రిడ్జ్ దాకా రక్షణ కూడా కట్టే కార్యక్రమం కూడా చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది.